మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఈ రోజు మన యొక్క అప్డేట్స్ అనేవి చూసినట్టయితే ఇంటెలిజెన్స్ బ్యూరోలోని జాబ్స్ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి 10వ తరగతి పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. Girls and boys both are eligible అని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ రోజు మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇంకా పోస్టులు చూసినట్టయితే మొత్తం 4987 పోస్టులు అనేది రావడం జరిగింది. అదే విధంగా రీసెంట్గా BSF కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదలైంది. దానికి సంబంధించిన లింక్ అనేది మన యొక్క యూట్యూబ్లో ఉంది. ఫుల్ వీడియో అనేది చూడొచ్చు. కావాలంటే మీరు యూట్యూబ్ ఆన్ చేసి చూడొచ్చు. నెక్స్ట్ ఇంకా పోస్టుల వివరాలు చూసినట్టయితే ఇందులోని సెక్యూరిటీ అసిస్టెంట్, ఎగ్జిక్యూటివ్ పోస్టులు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే జాబ్ కేటగిరీ అనమాట. సెక్యూరిటీ అసిస్టెంట్, ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి జాబ్స్ అనేది విడుదల చేయడం జరిగింది. IB వెబ్సైట్లో దీనికి సంబంధించిన ప్రాపర్ డేటా కూడా ఉంటుంది. మీరు కావాలంటే ఒకసారి అక్కడికి వెళ్ళి చూడొచ్చు. అయితే మీకు అటువంటి ఇబ్బంది లేకుండా సింపుల్గా నేను ఒక వీడియో చేసిన తర్వాత మీకు పూర్తి వివరాలు అనేది క్లారిటీ అనేది వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, 10th class pass అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఇంకా అప్లికేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. 26వ తారీఖు జూలై 2025న అప్లికేషన్ అనేది ఓపెన్ అవడం జరిగింది. ఇంకా ఎండింగ్ డేట్ చూసినట్టయితే 17వ తారీఖు 8వ నెల 2025 అంటే ఆగస్ట్ వరకు కూడా ఉంటుందని కూడా వారు చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు చాలా క్లియర్గా 10th class pass అయిన వారు అందరూ అప్లై చేయొచ్చు. ఇంకా శాలరీ చూసినట్టయితే 21,700 నుండి 69,100 వరకు శాలరీ అనేది ఇయర్కి ఇయర్కి పెరుగుతూ ఉంటుందని కూడా వారు చెప్పడం జరిగింది. ఇంకా పోస్టుల వివరాలు చూడండి, సుమారుగా 4987 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. సెక్యూరిటీ అసిస్టెంట్ అండ్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన పోస్టులు వేకెన్సీ అని చెప్పొచ్చు. అయితే జాబ్ లొకేషన్ ఎక్కడని చెప్పి చాలా మంది డౌట్ వస్తుంది. మొత్తం ఇండియాలో ఎక్కడైనా సరే జాబ్స్ అనేది ఇచ్చే అవకాశం అనేది ఉంది. అయితే ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది చూసినట్టయితే మినిమం ఏజ్ అనేది 18 సంవత్సరాలు ఉండాలి, మాక్సిమం ఏజ్ 27 సంవత్సరాలు ఉండాలి. అదే విధంగా గుర్తుపెట్టుకోండి, ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. మీ దగ్గర మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్లు ఏవైతే ఉంటాయో అవి కానీ ఉన్నట్టయితే మీరు ఏజ్ రిలాక్సేషన్ కూడా పెట్టుకోవచ్చు. SC ST వారికి 5 సంవత్సరాలు, OBC వారికి 3 సంవత్సరాలు వయసు సడలింపు ఉంటుంది. అంటే ఇక్కడ 27 అని ఇచ్చారు కదా, ఇంకో మీరు 2 ఇయర్స్ అనేది ట్రై చేయొచ్చు OBC వాళ్ళు. ఇంకా SC ST వారు ఇంకో 4 ఇయర్స్ వరకు వాళ్ళు ట్రై చేయొచ్చు అని మనం చెప్పొచ్చు. అప్లికేషన్ మాత్రం డెఫినెట్గా అప్లై చేయండి, ఎందుకంటే రీసెంట్గా చాలా పోస్టులు అనేది విడుదల చేస్తున్నారు. అయితే గుర్తుపెట్టుకోండి, BSF సంబంధించి సుమారుగా 3000 పోస్టులను రిలీజ్ చేశారనమాట. BSF సంబంధించిన 3000 పోస్టులు రిలీజ్ చేశారు. అందులో బాయ్స్ అప్లై చేయొచ్చు, గర్ల్స్ అప్లై చేయొచ్చు. దానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేసాం ఆల్రెడీ, కాబట్టి అక్కడ చూడొచ్చు. అప్లికేషన్ ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, డెఫినెట్గా రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా ఎగ్జామ్ ఫీజు అనేది చూసినట్టయితే general category, OBC, economical weaker section candidates ఎవరైతే ఉంటారో వీళ్ళు ఎగ్జామ్ ఫీజు కింద 650 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు 550 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా అదే విధంగా గర్ల్స్, ఫిమేల్స్ ఎవరైతే ఉన్నారో ఫిమేల్స్ క్యాష్తో సంబంధం లేకుండా ఫిమేల్స్ అందరికీ కూడా ఒకే రకంగా ఫీజు అనేది పెట్టడం జరిగింది. 550 రూపాయలు ఫిమేల్స్ అనేది ఎగ్జామ్ ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది డెఫినెట్గా. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ రీసెంట్గా ఈ మంత్లో అత్యధిక పోస్టులు అనేది రిలీజ్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా మీరు సక్సెస్ అనేది అవుతారు, నో ప్రాబ్లం. ఇంకా మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. అయితే గుర్తుపెట్టుకోండి, దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ కోసం మీరు గూగుల్లో ఇబ్బంది పడొద్దు. డైరెక్ట్గా దానికి సంబంధించిన లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు అప్లికేషన్ అనేది మీరు స్వతహాగా అప్లై చేసుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, మన యొక్క ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఫ్రీగా క్లాసెస్ అనేది పొందొచ్చు కరెంట్ అఫైర్స్ మీద. మీరు ఒకసారి మన క్లాసెస్ వినండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మీరే మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేస్తారు. ఇది 100% మేము గ్యారంటీ అనేది ఇస్తున్నాం. ఒక్కసారి మీరు క్లాసెస్ వింటే మీకే తెలుస్తుంది. అదేవిధంగా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.